తిరుమల క్షేత్రంలో ఈరోజు మరో ఘోర విచారమైన సంఘటన జరిగింది. తిరుమల మీద ఏమాత్రము కూడా ఈ కూటమి ప్రభుత్వానికి బాధ్యత అన్నదే లేకుండా విఐపీల సేవలో తరించుకొని పోతూ అక్కడ భద్రతా వ్యవస్థ పూర్తిగా డొల్లగా మారిపోయి భక్తుల క్షేమాన్ని మరిచిపోయి చివరకు ఈ రోజున పదుల సంఖ్యలో అక్కడ మందు బాటిళ్లు, ఖాళీ మద్యం బాటిళ్లు దొరికినాయి అంటే నిఘా వ్యవస్థ ఎంత దారుణంగా ఉంది కొండ మీద. హైందవ ధర్మాన్ని కాపాడుతాము అని చెబుతున్నటువంటి వీళ్ళు రోజు అదే మాటే, మేము హైందవ ధర్మాన్ని కాపాడుతాం, మేము ధర్మాన్ని పరిరక్షిస్తాం, మేము తిరుమల యొక్క ఆధ్యాత్మికతను ఆకాశానికి ఎత్తు తీసుకువెళతాం, ఇలాంటి మాటలు చెప్పటమే తప్ప ప్రతిరోజు ఏదో ఒక రకమైనటువంటి అపచారం జరుగుతూనే ఉన్నది. సాక్షాత్తు ఈరోజు కౌస్తుభం విశ్రాంతి గృహం పక్కన పోలీసు గెస్ట్ హౌస్కు అతి సమీపంలో అక్కడ పదుల సంఖ్యలో మందు బాటిళ్లు, ఖాళీ మద్యం సీసాలు దొరికినాయి అంటే కొండ మీద అసలు ఏం జరుగుతున్నది? బిఆర్ నాయుడు అధ్యక్షుడైన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఈ రకమైనటువంటి ఘోరమైనటువంటి సంఘటనలు జరగటం వెనుక వీళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటి? కొండ మీద అంతా కూడా బిఆర్ నాయుడు ప్రైవేటు సైన్యం, ఆయన ఏజెంట్లు ఉన్నారు, వాళ్ళు తాగి పడేసినటువంటి బాటిళ్ల అవి. ఈ రకమైనటువంటి దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నా ఏదో ఒక చిన్న పత్రికా సమా ప్రకటన ఇచ్చేసి వదిలేసుకోవటం. ఈ రోజున ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ చీఫ్ పిఆర్ఓ టీటీడీకి సంబంధించినటువంటి వ్యక్తి ద్వారా ఒక ప్రకటన ఇప్పించినారు. ఆ చెట్ల మధ్యన ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలో కొన్ని మద్యం బాటిళ్లు కనపడ్డాయి, సంబంధిత వ్యక్తుల మీద, అధికారుల మీద లేదా ఉద్యోగస్తుల మీద చర్యలు తీసుకోవటం జరుగుతుంది అనని పిఆర్ఓ ఇస్తాడండి. చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ అధీనంలో ఉందా ఇది? చీఫ్ పిఆర్ఓ అధీనంలో ఉందా? చీఫ్ పిఆర్ఓ ఏం చర్య తీసుకోవాలన్నది కూడా ఆయన నిర్ణయిస్తాడా? ఎంత దారుణమైన అంటే ఏంటి పాపం ఆయన చేత బలవంతంగా ఏదో ఒకటి ఇప్పించేయటం. కొండ మీద ఇప్పటి వరకు ఒక బెల్ట్ షాప్ నడుస్తున్నది అన్నటువంటి విషయాన్ని బయటకు తీసాము. ఒక ఏడెనిమిది నెలల ముందు మందు బాటిళ్ళు అమ్ముతున్నారని కొండ మీద తాగుబోతులు గొడవలు చేసినటువంటి సంఘటన చూశాం. కొండ మీద బిర్యానీ బా పొట్లాలతో భోంచేస్తున్నటువంటి సంఘటనలు చూశాం. రౌడీలు కొట్లాడుకున్నది చూశాం. సాక్షాత్తు టీటీడీకి సంబంధించినటువంటి సేవకుల మీదనే దాడి చేస్తున్నటువంటి విషయం చూశాం తాగుబోతులు. ఈ రోజున పోలీసు గెస్ట్ హౌస్కు అతి సమీపంలోనే మందు బాటిళ్లు, ఖాళీ మందు బాటిళ్లు, అది కూడా వైకుంఠ ఏకాదశి పర్వదినాల సందర్భంగా పది రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు జరుగుతున్నటువంటి సందర్భంలో మందు బాటిళ్లు దొరకటం ఎంత దారుణమైనటువంటి విషయం. మీరా చంద్రబాబు నాయుడు గారు, మీరా తిరుపతి యొక్క క్షేమాన్ని, తిరుపతి యొక్క ఆధ్యాత్మికతను కాపాడేది? బిఆర్ నాయుడు లాంటి వ్యక్తిని అధ్యక్షుడిగా నియమించిన తర్వాత అతని ఏజెంట్లతో, అతని ప్రైవేటు సైన్యంతో విచ్చల విడిగా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ల సొంత సామ్రాజ్యంలాగా తిరుమలను తమ అధీనంలో ఉంచుకొని విచ్చల విడిగా దర్శనం టికెట్లు అమ్ముకుంటూ ఒకవైపున అధ్యక్షుడు, మరోవైపున బోర్డు సభ్యులు, ఏ మాత్రం కూడా వీళ్లకు సేవ చేయటంలో పూర్తిగా భద్రతాధికారులు, ఈ రకంగా ఎక్కడికక్కడ తిరుమల యొక్క ఆధ్యాత్మికతను పరిరక్షించాలా అన్నటువంటి ప్రధాన బాధ్యతను పక్కకు మళ్లించేసి ఈ వివిఐపీల సేవలలో తరించిపోతున్నటువంటి ఈ పాలక మండలి, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉన్నది. మొత్తం ఈ రోజున ఆ మందు బాటిళ్లు చూసిన తర్వాత భక్తలోకమంతా నివ్వెరపోతున్నది, ఆశ్చర్యపోతున్నది. ఇంత దారుణాలా, ఇంత దుష్టాత దుష్ట సంఘటనలు జరుగుతున్నాయా అని అందరూ కూడా తీవ్రమైనటువంటి కలత చెందుతున్నారు. రోజు మా మీద ఎగరటమే, ఏదో ఒక రకంగా కొండ మీదంతా మేము అన్యాయం చేసినామని చెప్పిన వాళ్ళు మీరు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి సంఘటనలు ఏంటి? ఈరోజు సాక్షాత్తు పోలీస్ గెస్ట్ హౌస్ కు అతి సమీపంలో మందు బాటిళ్లు దొరకటం అంటే ఎవరు తాగి పడేస్తున్నారు? బిఆర్ నాయుడు గారి సొంత సైన్యం లేదా బిఆర్ నాయుడు గారి ఏజెంట్లే ఈ రకంగా చేస్తున్నారా? ఒక పిఆర్ఓతో మీరు ఒక ప్రకటన ఇచ్చి వదిలేసుకుందామని సరిపుచ్చుకుందాం అనుకుంటున్నారా? చాలా దారుణమైనటువంటి విషయం ఇది. భక్తులందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. దీన్ని తీవ్రంగా పరిగణించాలా? నిన్నేమో గోవిందరాజుల గోపురం మీదకే ఒక తాగుబోతు వెధవ పైకి ఎక్కి కలశాన్ని కాలితో తన్నుతున్నటువంటి సంఘటనలు లోకమంతా చూసింది. ఈరోజు ఎక్కడైతే నిషేధం ఉన్నదో, మందు అన్న ప్రస్తావనే మాటే రాకుండా ఉండేటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో అది భారతదేశంలోనే అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన, ప్రపంచంలోనే అత్యంత ఆధ్యాత్మిక క్షేత్రమైనటువంటి తిరుమలలోనే వెంకటేశ్వర స్వామి ఆలయానికి కిలోమీటర్ దూరం పరిధిలోనే పోలీసు గెస్ట్ హౌస్, ఎవరైతే పరిరక్షించాల్సినటువంటి పోలీసు అధికారుల అతిథి గృహం, అక్కడ సాక్షాత్తు డీజీపీ స్థాయి అధికారి నుంచి మొత్తం ఐపీఎస్ అధికారులంతా కూడా దిగేటువంటి చోటుకు అతి సమీపంలోనే ఈ రోజున మందు బాటిళ్లు దొరకటాన్ని ఏమని చెప్పాలనో తెలియకుండా ఉంది.